ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ ఇరవై తొమ్మిది. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవయో వచనం. ఈ మనుషులను మనమేమి చేయుదుము? వారి చేత ప్రసిద్ధమైన సూచక క్రియలు చేయబడి ఉన్నదని యెరూషలేములో కాపురం ఉన్న వారందరికీ ప్రత్యక్షమే. అది జరగలేదని చెప్పజాలము. అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. ఈ అధికారము లోకాధికారుల నుండి వచ్చినది. అపోస్తులకు ప్రజల మధ్య గల పలుకుబడిని అధికారమును చూచి అధికారులు భయపడిరి. యేసుక్రీస్తు నామమున వారు బోధించరాదని ఆటంకపరచబడిరి. అధికారులు బెదిరించినప్పటికీ అపోస్తులు పరిశుద్ధాత్మతో నిండిన వారై ధైర్యముగా, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము, ఊరకుండుట మాకు ధర్మమా అని సాక్ష్యమిచ్చిరి. మనుషుల ఎదుట గాక దేవుని ఎదుట సంగతులు సరిగా నుండునట్లు వారు చూచుకొనిరి. నేనొక ప్రశ్న వేయుదును. దేవుడు మీకు చూపించిన ఏ ఆత్మీయ సత్యము విషయమైనను ఇతరులకు చెప్పక ఊరకుండుట ధర్మమా? ఈ కష్టమునే మనము తరచూ ఎదుర్కొనుచుందుము. కొందరు సంఘ సభ్యులు పేరుకు మాత్రమే క్రైస్తవులై ఉన్న మరికొందరు కొన్ని సిద్ధాంతములను గూర్చి వారి సంఘములలో మాట్లాడరాదని మిమ్మును గట్టిగా హెచ్చరించవచ్చును. ఆ విధముగా మాట్లాడినచో ఇక ఎప్పుడునూ మా గుడిలో మాట్లాడుటకు సమ్మతించము అని వారు అనవచ్చును. అట్టి పరిస్థితులలో మీరేమి చేదురు? అదే స్థలములలో ఇంకా ఎక్కువగా పరిచర్య కొరకు ఆహ్వానించబడినట్లు, అవును, సంఘస్థులకు కష్టమును కలిగించు విషయమును మాట్లాడమని యుక్తితో జవాబిచ్చెదరా? పరిశుద్ధాత్మ యొక్క అధికారము వల్లనే మనకు మేలుకరమైన ఫలితములు కలుగును. ప్రజలు తమకు దేవుని వాక్యం అక్కరలేదన్నచో దానికి వారే బాధ్యులు. నీవు మాత్రం నీ బాధ్యతను జరిగించినావు. అది ఏమైనాను సరే దేవుని వర్తమానమును నీవీయవలెను. దేవుడు నీకేది అనుగ్రహించునో దానినే ఇతరులకు ప్రకటించవలనని ఉద్దేశించి అనుగ్రహించుచున్నాడు. అయితే ప్రేమతోనూ వినయముతోనూ ఆ వర్తమానమును అందించవలెను. దక్షిణ ఇండియాలో ఒకసారి ఒకడు నా యొద్దకు వచ్చి పదిహేను నిమిషములలో వర్తమానమునివ్వగలరా అని ప్రశ్నించెను. అందుకు నేను, దేవుని వర్తమానమే నాకున్నది, ఈ షరతు ప్రకారము నేను ఇవ్వలేనంటిని. నా సొంత మాటలు తలంపులు తీసివేసి ఆయన వర్తమానమునే నాకిమ్మని ఎల్లప్పుడూ ప్రభువునకు ప్రార్థన చేయుచుందును. అప్పుడు వర్తమానమును నిరాటంకముగా ఏ సంకోచమును లేకుండా ఆయన శక్తితోనూ పూర్ణాధికారముతోనూ ఇవ్వగలను.
ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.